Hi friends, subscribe to MANA BETAMCHERLA YouTube channel.
నిన్న జరిగిన ప్యాపిల్లో జరిగిన మీటింగ్లో మన మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు కోట్ల కుటుంబాన్ని విమర్శించడం, పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డిని మాట్లాడడం జరిగింది. ఆయన ఏదో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని తప్ప వేరే మాట్లాడడం లేదు. ఒకవేళ ఆఫీసర్లను ఏదో అడిగినాడు పిలిపిస్తున్నాడు అంటే ఎక్కడన్నా పెండింగ్ ఉండేది ఆయన పూర్తి చేయమని తప్ప వేరే విధంగా అడగడం లేదు. ఆయన ఎక్కడన్నా రోడ్లు మధ్యన ఆగిపోయిందన్ను ఎంతవరకు ఉన్నాయి, ఎట్లా మూవ్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది. ఇప్పుడు వాటర్దే ఉంది, వాటర్ గ్రిడ్ ఉంది. ఆ మన గోరుకల్లు రిజర్వాయర్ వరకు వచ్చి దాన్ని పైపుల మట్టి కంప్లీట్గా చెక్ చేసుకుంటూ వచ్చి ఎంత దూరం ఎంత అమౌంట్ అయితే ఇది పూర్తి అవుతుంది అని అడగడం జరిగింది. కానీ దాన్ని ఏదో ఆయన ఏదో కమిషన్కో ఇంకోటో ఇంకోటో పిలిపించడం సమంజసం కాదు. కోట్ల కుటుంబాన్ని విమర్శించే ముందు నీ స్థాయి ఖచ్చితంగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము రోడ్లు వేసినాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన పదిహేడు పద్దెనిమిదిలో ప్రతి గ్రామంలో రోడ్లు వేసినారు. రోడ్లు రోడ్లు వేసిన బిల్లులు రాకుండా నిన్నటి వరకు రాకుండా నువ్వు అడ్డగించుకోవడం జరిగింది. మాతోటి చేసిన వాళ్ళు నీతో నీ కడువ కప్పుకుంటే వాళ్ళకి ఎమ్మడి అన్ని బిల్లులు చెల్లించడం జరిగింది. గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్ జరిగితే నువ్వు సర్పంచ్గా ఎవరిని నిలబెట్టకూడదు అని డిపార్ట్మెంట్తో బెదిరియడం జరిగింది. మేము తెలుగుదేశంలో ఉన్నామని చెప్పి పద్దెనిమిది కోట్లు పెనాల్టీ, మా మైనింగ్ మా ప్రాపర్టీల మీద ఎనిమిది కోట్లు, నాలుగు కోట్లు మూడు కోట్లు కూడా రాదు మాది, పద్దెనిమిది కోట్లు అయిపోయడం జరిగింది. పంచాయతీ గ్రామ పంచాయతీకి పోయి వాటర్ అడిగితే కమిషనర్ అని ఆయన క్యాస్ట్ ఏందో మాకు తెలియదు, వాస్తవంగా క్యాస్ట్ తెలియదు. నీళ్లు రావడం లేదని చెప్పి మా కౌన్సిలర్ అడిగితే పోవడం జరిగింది. మేము ఆ కమిషనర్ క్యాస్ట్ ఆ రోజు వరకు కూడా ఎవరికి తెలియదు. మేము పోయిన పది మందికి ఈ రోజు కూడా క్యాస్ట్ తెలియదు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. ఎన్ని అక్రమంగా ఎన్ని అక్రమంగా జరగడం, నువ్వు నీతో తిరిగినాం మేము రెండు వేల ఆరు నుంచి ముందు నుంచి నియమడి ఉన్నాము. నువ్వు మామూలుగా సర్పంచ్వే, ఆ రోజుటికి సర్పంచ్వే. ఎవరైనా కానీ ఏడునే మంది ఎవడన్నా నీ టేబుల్లో డైనింగ్ టేబుల్లో కూర్చొని మేము భోజనం చేసినాము, మేము టిఫిన్ చేసినాం, టీ తాగినామని గేటు వాకిలాడిపోయిన చరిత్ర లేదు. అదే కోట్ల కుటుంబాల కులాలకు అతీతంగా ఎవరన్నా పోని వాళ్ళ సమానం కూర్చోబెట్టుకొని భోజనాలు కానీ టిఫిన్లు కానీ పెట్టి పెట్టడం జరుగుతుంది. కోట్ల కుటుంబాన్ని విమర్శించడం మానుకోవాలి ఖచ్చితంగా. నువ్వు అంత అభివృద్ధి చేసి అంటే కమిషన్ల కోసం చేసామని చెప్తాను నేను. ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు అయితే అంత కమిషన్ వస్తాయి. ఇప్పుడు మేము రోడ్డు వేసినాం, మాకు డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో అంత మిగులుతాయని చేసేస్తాం. నువ్వు అట్లే చేసామని మేము ఎందుకు అనుకోకూడదు? కమిషన్ల కోసం చేసామని ఎందుకు అనుకోకూడదు? రోడ్లు రోడ్లు వేయడం, మా రోడ్లో కమిషన్లు తీసుకోవడం, కమిషన్ లేకుండా ఏమన్నా చేస్తారా? ఏం లేదు కదా. ఎన్ని వేల కోట్లు చేతులు ఉంది కాబట్టి ఎన్ని వేల కోట్లు తెచ్చినాం. మాతో ఉన్న నాయకులకు అందరికీ ఇచ్చినారు. ఇదే రోజు ఏ పోదోటి కృష్ణమూర్తి తెలుగుదేశం నాయకుడు, వైసీపీ నాయకుడు కాదు, కాంగ్రెస్ నాయకుడు అంతకంటే కాదు. పోదోటి కృష్ణమూర్తి అనే వ్యక్తి, ఆ పోదోటి కృష్ణమూర్తికి మద్రాసు నుంచి యాంటీ రోడ్ ఇచ్చినాం తెలుగుదేశం గవర్నమెంట్లో. తెలుగుదేశం గవర్నమెంట్లో యాగంటికి మద్రాసు నుంచి యాంటీ రోడ్ ఆయన వేసినాడు, తెలుగుదేశం గవర్నమెంట్లోనే వేసినాడు, ప్రతాపన్ననే ఇచ్చినాడు. నీ దగ్గరికి ఎట్లా చేరినాడు? ఈరోజు ఆయన అడ్డం పెట్టుకుని ఆయన గుర్తుపెట్టుకుని ఏదో ప్రెస్ మీట్ పెట్టి కోట్ల కుటుంబాన్ని విమర్శించే అర్హత లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాయి. ఈ అవకాశం మైనింగ్ మైనింగ్ కేసు మాకు పద్దెనిమిది కోట్లు వేయడంలో నాయకత్వాలు మూడు వందల మంది మైనింగ్ చేస్తుంటారు. ఈ గ్రామం మొత్తం ఇదే కాదు, పలుకూరే కాదు, రామకృష్ణాపురం కాదు, అందరూ ఉన్నారు నాతోటి మైనింగ్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, మేము అట్లా చేస్తున్నాము. మా మీద మైనింగ్ కేసు వేయడం జరిగింది. కేవలం ముగ్గురే ముగ్గురు నలుగురు మైనింగ్లో కేసులు ఎక్కాల్సింది. కమ్మ కులాలు ఉన్నాయి, కేవలం కమ్మ కులాన్ని నువ్వు టార్గెట్ పెట్టుకొని చేసినావు. ఫ్యాక్టరీల మీద శేషాలు చదివి పెట్ట లారీ ఒక ఒక క్వార్టర్ మంది ఆయన మంద మందాగే లీడర్ లీడర్ అని ఇప్పుడు మంద తాగనోడు ఎవరు లేడు. డ్రైవర్ ఏదో ఒక బాటిల్ తెచ్చుకుంటే లారీ స్టేషన్ కాడ రెండు నెలలు పెట్టి ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టేయడం జరిగింది ఒక బాటిల్కు. అదే రోజు లారీ రెండు కేసులు చెప్తే అదే వైసీపీలను వదిలిపెట్టింది. డిపార్ట్మెంట్ అడ్డ పెట్టుకోవడం జరిగింది. మీరు మున్సిపల్ ఎలక్షన్లోనే మీ భవిష్యత్తు ఆడికే అయిపోయింది. వాస్తవంగా మున్సిపల్ ఎలక్షన్లోనే మీ భవిష్యత్తు, పోలీస్ డిపార్ట్మెంట్ లేకుంటే మీరు లేరు. ఆ రోజే మున్సిపాలిటీ టీడీపీకి వచ్చింది. ఈ రోజైనా కోట్ల కోట్ల మంది విమర్శించడం పద్ధతి కాదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Please subscribe to Mana Betamcherla YouTube channel.